సృష్టికర్త బ్రహ్మ కూడా తన సృష్టి కార్యం నిర్విఘ్నంగా కొనసాగాలని సంకల్పిస్తాడు. మానవులు కూడా తాము ప్రారంభించే కార్యాలకు ఎలాంటి విఘ్నాలు ఎదురవ్వకూడదని విఘ్నరాజులను అర్చిస్తారు. వినాయకుడు సర్వ కార్యాలకు శ్రీకారం చుట్టడంలో ఓం ప్రథముడుగా అందరికంటే ముందే ఉంటాడు. అలాంటి బొజ్జదేవర వెలసిన ఆలయంలో భక్తులు తమ కార్య సాఫల్య సిద్ధికి తగిన బుద్ధి నిమ్మని సిద్ధి వినాయకుని అర్చిస్తుంటారు.
గణపతి ఆలయ పైభాగంలో వర్ణరంజిత చతుర్భుజుడైన గణపతి స్వామి పాశాంకుశధారిగా మూషిక వాహనుడై కనిపిస్తాడు. జలధీశ్వర దేవాలయ ఆవరణంలోని నైరుతి భాగంలో ఈ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం ఉంది.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళా
వినాయకుడి శిలాప్రతిమ రేఖాంకితంగా శ్వేతవర్ణ వస్త్రధారణతో పుష్పమాలాలంకృతంగా కర్పూర నీరాజనాలు అందుకుంటూ భక్తుల్ని ఆశీర్వదిస్తున్నట్లుంటుంది.
కైకనాయకం వినాశితే భదైత్యకం అనాయకైకనాయకం వినాశి.
శివకుమారుడు కుమారస్వామి తన తండ్రికున్న వైద్యనాథుడనే పేరును సార్థకపరచడానికి వైద్య విద్యాది దేవతగా పేరు తెచ్చుకున్నాడు. షణ్ముఖుడు, ద్వాదశాక్షుడు ఆరు ముఖాలకున్న పన్నెండు కళ్లతో పరిశీలిస్తాడు కాబట్టే దేవసేనానిగా మహాసేనుడని పేరు తెచ్చుకున్నాడు. మయూరం అస్తలిత బ్రహ్మచర్యానికి ప్రతీక. ఈ అగ్నిచూలి కూడా బ్రహ్మచారిగా ప్రసిద్ధుడు. అందుకే కేకీధ్వజుడు అలాంటి బ్రహ్మజ్ఞాన సంపన్నుడైన సుబ్రహ్మణ్య స్వామి వారిని భక్తులు శ్రద్ధాభక్తులతో ఆరాధించి అనుభూతిస్తుంటారు.
వైద్యుడిగా, నాగాంశ సంభూతుడిగా, బ్రహ్మజ్ఞానిగా పిలువబడే షణ్ముఖుడు సుబ్రహ్మణ్యస్వామిగా వెలసిన ఆలయం దాదాపు రెండు వందల సంవత్సరాల క్రిందట నిర్మితమైంది. మయూర వాహన సహిత వేలాయుధపాణి చతుర్భుజుడిగా అభయ వరద హస్తాలతో వళ్ళీ దేవసేనా సమేతంగా కొలువుతీరి ఉంటాడు. లోహ సర్పరాజం తన ముందు పడగ విప్పి నిలుచున్న దృశ్యం స్వామివారి అంశావతారాన్ని గుర్తుచేస్తుంది.
మేం చేసుకున్న పుణ్యం మా సామి సుబ్బరమణ్యం, మేం చేసుకున్న పుణ్యం. వల్లెమ్మని బుల్లెమ్మని అడవి మల్లి సెల్లమ్మని, వల్లెమ్మని బుల్లెమ్మని అడవి సెల్లమ్మని అల్లి బిల్లి ఊసులాడి పెళ్ళాడా, అల్లి బిల్లి ఊసులాడి పెళ్ళాడా, మాయందరికీ సుట్టనివి పోయా మా సామి సుబ్బరమణ్యం. మేం చేసుకున్న పుణ్యం మా సామి సుబ్బరమణ్యం, మేం చేసుకున్న పుణ్యం.
నాగరాజు తానే కట్టుకున్న ఆలయంలా ఉన్న పుట్టలో షష్ఠి ఉత్సవం సందర్భంగా రోజూ మహిళలు పాలు పోస్తూ అర్చిస్తారు. ఈ పుట్ట ఎదురుగా సంతాన సాఫల్యస్వామి అని వ్రాయబడి ఉన్న వేదిక మీద బలిష్టమైన సర్పరాజు కుండలిని వలయ మండితంగా పడగ విప్పిన సుధాశిల్పం కాంతులు చిమ్ముతున్నట్లు కనిపిస్తుంది. మానవ జన్మ కారకమైన జీవకణం సర్పాకృతిలో ఉంటూ సంతాన ఫలప్రాప్తిని కలిగిస్తుంది. ఈ శారీరక శాస్త్ర రహస్యాన్ని వేలాది సంవత్సరాల క్రితమే దర్శించిన మన ఋషుల తపోశక్తి అభినందనీయం.